మినీ గురుకులంలో శ్రీకృష్ణ సేవా సమితి దాతృత్వంతో ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేసి ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించి సెప్టెంబర్ నెలలో తదుపరి సెప్టెంబర్ నెలలో జన్మించిన 13 మంది విద్యార్థినులకు వారి పుట్టినరోజు వేడుకలను నిర్వహించిన మయూరి శ్యామ్ యాదవ్. తిరుపతి జిల్లా గూడూరు 5/9/2025 శనివారం తేదీన రెండవ పట్టణంలోని ఏపీ టీడబ్ల్యూఆర్ మినీ గురుకులం నందు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. ఆ తదుపరి 13 మంది విద్యార్థినులకు వారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవంను పురస్కరించుకుని రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఏ వెంకటేశ్వర్లుని ముఖ్య అతిథి శ్రీ కృష్ణ సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ బండి శ్యామ్ సుందర్రావు, మయూరి శ్యామ్ యాదవ్, హెడ్ మాస్టర్ మేరీ ప్రియత మరియు ఉపాధ్యాయునులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మరియు శ్యామ్ యాదవ్ మాట్లాడుతూ సమసమాజ స్థాపన ఒక ఉపాధ్యాయ వృత్తి ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని, ఎందుకంటే విద్యార్థులను ప్రయోజనాలను చేసి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడం ద్వారా దేశాభివృద్ధికి నాంది పలుకుతుందని అన్నారు. ప్రిన్సిపాల్ ఏ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సమాజంలో మీ తల్లిదండ్రులకి గౌరవం పెరగాలంటే మీరు ఇష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి రావాలని ఆకాంక్షించారు. హెడ్ మాస్టర్ మేరీ ప్రియత మాట్లాడుతూ మీరందరూ భవిష్యత్తులో ఉన్న స్థాయికి వచ్చినప్పుడే గురువులుగా మాకు ఆనందమని, అందుకే మీరందరూ ఇప్పటి నుంచి ఇష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మేరీ ప్రియత, మయూరి శ్యామ్ యాదవ్, సన్మాన గ్రహీత ఏ వెంకటేశ్వర్లు, వారి సతీమణి లావణ్య, ఉపాధ్యాయునీలు లలిత, పద్మావతి, చంద్ర, లావణ్య, నాగురమ్మ, అంకమ్మ, వనమ్మ, కల్పన, రమణమ్మ మరియు విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
కాదు, కారు వైట్ కనబడలా, కలర్ కనబడలే, ఈ కలర్ కూడా కనబడలా.
వెంకటేశ్వర సారు, లావణ్య మేడము గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నాతోటి టీచర్స్ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. అలాగే విద్యార్థులకి నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మనము ఈరోజు సెప్టెంబరు మనకు 5వ తేదీ ఎవరిది జయంతి? ఎవరిదమ్మా? ఎవరున్నారు అక్కడ? సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనము రాధాకృష్ణ గారికి పూలమాలతో మనము సత్కరిద్దాము. జయంతిని ప్రతి సంవత్సరము టీచర్స్ ఉపాధ్యాయ దినోత్సవంగా మనము జరుపుకుంటూ ఉన్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మొదట ఉపాధ్యాయులుగా ఉండి తర్వాత రాష్ట్రపతిగా, మన రాష్ట్రపతిగా ఆయన వ్యవహరించారు. కాబట్టి అంత రాష్ట్రపతి అయినా కూడా ఆయన రాష్ట్రపతి పదవి కంటే కూడా తన ఉపాధ్యాయ వృత్తిని ఆయన గౌరవించాడు. అందుకనే ఆయన పుట్టినరోజుని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ దినాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో ఈ యొక్క టీచర్స్ డేని మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాము. దానికి వచ్చినటువంటి పెద్దలు వాళ్ళందరూ ఆహ్వానించి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు శ్యామ్ సార్ని ఉపాధ్యాయ దినోత్సవాన్ని గురించి మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవటం ఆనవాయితీ. ఆ భాగంగానే మన మినీ గురుకులందు ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం, అదేవిధంగా ఈ నెలలో ఎవరైతే జన్మదినం జరుపుకున్నారో వారి చేత ఈ కేక్ కటింగ్ కూడా రెండు జరుపుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన స్కూలు హెచ్ఎం మేరీ ప్రీతి మేడం గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రిటైర్డ్ ప్రిన్సిపాల్ వెంకటేశ్వర గారికి, వారి సతీమణి గారికి, ఈ స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ ఆశీస్సులు. బాగాలేదు కదా? తెలుసు, మనకందరికీ చదువు లేకపోతే సమాజంలో గౌరవం లేదు. మీరందరూ కూడా గురువులు ఏం చెప్తారో దాన్ని తల వంచుకొని ఇప్పుడు శ్రద్ధగా వింటే మీరు భవిష్యత్తులో తల ఎత్తుకొని జీవించడానికి అవకాశం ఉంది. కాబట్టి గురువులుని గౌరవిస్తూ ఏ విధంగా అయితే మనకి తల్లిదండ్రులు గౌరవిస్తామో ఆ కోవలోనే గురువులను గౌరవించి గురువులు ఏమైతే చెప్తారో అవన్నీ శ్రద్ధగా విని భవిష్యత్తులో మీరు ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ కూడా ఉన్నత స్థాయికి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మీ అందరికి ఎవరా, మీకు మాకందరికి ఎవరా హీరో హీరోయిన్ ఎవరా? అమ్మా నాయన. వాళ్ళకి గౌరవం రావాలంటే ఏం చేయాలి? మీరు బాగా చదువుకోవాలి. ఆ విధంగా చదువుకోవాలంటే ఏం చేయాలి? మీరు గురువులు ఏం చెప్తారో శ్రద్ధగా విని గురువులు చెప్పింది అర్థం కాకపోయినప్పుడు కూడా మీరు రెండోసారి అడిగితే ప్రతి గురువు కూడా చెప్పేదానికి వాళ్ళు ముందుంటారు. కాబట్టి అర్థం కాకపోతే అడగండి. తద్వారా మీకు మళ్ళీ గురువులు చెప్తే అర్థం చేసుకున్న తర్వాత మీరు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వస్తారు. అంతేనా?
అదేవిధంగా మీరు సమాజంలో మీ తల్లిదండ్రులు పోతా ఉన్నా అనుకో, మీరు బాగా ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత మీ తల్లిదండ్రుల గౌరవం పెరగాలంటే అది మీ వల్లనే పెరగద్దు అది, అవునా కదా? కాబట్టి మీరందరూ కూడా చదువు మీద కష్టపడి కాకుండా ఇష్టపడి చదవండి. తద్వారా మీరు మంచి భవిష్యత్తుకు వస్తారు. కాబట్టి మీరు బాగా చదవాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి వెంకటేశ్వర గారు మొన్నే రిటైర్డ్ అయ్యారు. ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సార్ని సన్మానం కాదు ఇది, గురువులు మనం గౌరవించుకోవాలి కాబట్టి ఈరోజు సార్ని మనం గౌరవించుకున్నాం మనం అందరూ కలిసి. అదేవిధంగా మనకి 2-3 కొటేషన్స్ టైం లేదు కాబట్టి నెక్స్ట్ మనం కేక్ కటింగ్ వచ్చి మాట్లాడదాం. ఇప్పుడు పెద్దలు ఉన్నారు కాబట్టి వేరే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మినీ గురుకులంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవటం చాలా సంతోషదాయకం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మన స్కూల్లో ప్రతి ప్రోగ్రాం చేసుకుంటూ మీ అందరూ కూడా సహకారంతో మీరందరూ కూడా వృద్ధిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ స్కూల్ హెచ్ఎం మేరీ ప్రీతిమారి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఏవి వెంకటేశ్వర గారికి, అదేవిధంగా వారి సతీమణి గారికి మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు టీచర్స్ డే సందర్భంగా గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మెయిన్ ఎంకరేజ్మెంట్ చేస్తూ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వచ్చినటువంటి మన మినీ గురుకులం head master cum warden Mary Preetha గారికి, ఈ పాఠశాలలో పనిచేసేటటువంటి మంచి డెడికేషన్తో పనిచేసేటటువంటి ఉపాధ్యాయులందరికీ, మరి ఎస్పెషల్లీ ఈ పాఠశాలకు వెన్నుదన్నుగా మంచి చెడులకు నేనున్నానంటూ వచ్చేటటువంటి మెయిన్ పర్సన్ మన సారు మయూరి స్వీట్స్ శ్యామ్ సార్ గారికి నాకు నా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అవి శ్రద్ధగా వింటారని చెప్పేసి నేను ఆశిస్తున్నానమ్మా. ఇదివరకు ఇక్కడ నేను 3 నెలల వరకు ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేసుకున్నాను. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, మీరు కానివ్వండి, కొందరు వాళ్ళల్లో కొందరు లేరులేండి, చాలా బాగా తెలుసు మీరు నాకు. నన్ను కూడా మీరు బాగా గుర్తించారు అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ చాలా చాలా భవిష్యత్తు ఉన్నటువంటి మీరు ఈ చక్కటి వాతావరణం కలిగినటువంటి మినీ గురుకులంలో చదవడం అనేది మీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ చెప్పేటటువంటి ప్రతి విషయం కూడా వేదంలో ఉన్నటువంటి వాక్యాల కంటే ఎక్కువగా ఉంటుంది. వేదంలో ఉన్నటువంటి వాక్యాలు ఎలా పవర్ఫుల్గా ఉంటాయో ఇక్కడ ఈ పాఠశాలలో చెప్పేటటువంటి టీచర్స్ చెప్పేటటువంటి వాక్యాలు, పదాలు కూడా అంత పవర్ఫుల్గా ఉంటాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను. నాకు చెప్పేటటువంటి, నన్ను ఈ లెవెల్కి తీసుకొచ్చినటువంటి మా గురువు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను వాళ్ళకు కృతజ్ఞతగా నేను ఈరోజు ఈ సందర్భంగా వాళ్ళను మనస్ఫూర్తిగా నేను గుర్తు తెచ్చుకుంటున్నాను. మీరు రేపు భవిష్యత్తులో పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతారు. మీరు ఆ ఆఫీసర్లు అయినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా మర్చిపోకూడదు. ఈ చిన్నతనంలో మీరు ఏమేమి చేస్తున్నారు, ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా ఇష్టంతో చదువుకుంటున్నారు, అవన్నీ విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇలాగే మేము చదువుకునేటప్పుడు మా ఉపాధ్యాయులు ఏ విధంగా చేశారు, ఆ కార్యక్రమాలన్నీ కూడా గుర్తుపెట్టుకుంటూ మీ భవిష్యత్తులో మీ ప్రొఫెషన్లో మీరు చక్కగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి నేను సదా ప్రార్థిస్తున్నాను మీ యొక్క మంచి భవిష్యత్తు కోసం. ఓకేనా? ఇకపోతే శ్యామ్ సార్ అన్నట్టుగా మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలంటే మీరు మంచి సంస్కారమైనటువంటి పద్ధతుల్లో మెలగాల. మంచి హోదాలో ఉన్నప్పుడు అబ్బా ఎవరు ఈ పాప, ఫలాని వాళ్ళ పేరెంట్స్ ఎంత బాగా చక్కగా చదివించారు ఈ పాపను, ఎంత చక్కగా అనుకూలంగా ఉంటుంది, ఎంత రెస్పెక్టబుల్గా ఉంటుందని చెప్పేసి ఎప్పుడైతే మీరు మీ ప్రవర్తనలో మీ పద్ధతుల్లో మీరు ఎప్పుడైతే మంచి మంచి నడవడికతో నడుస్తున్నారో అప్పుడు మీ పేరెంట్స్కు మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారన్నమాట. ఆ పేరెంట్స్కి మీరు ఏమి ఇవ్వాల్సిన పని లేదన్నమాట. ఆ గౌరవాన్ని ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు చక్కగా గుర్తుపెట్టుకొని మంచి పౌరులుగా తీర్చిదిద్దినటువంటి ఈ ఉపాధ్యాయులందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మేరీ ప్రేత హెచ్ఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా తీసుకుంటున్నాను.